గురు తేగ్ బహదూర్ సింగ్ మూడు వందల యాభై వర్ధంతి సందర్భంగా ముగ్గురు వారితో పాటు బలిదానమైనటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దయాల్ సింగ్ జీ, మతి సింగ్ జీ, సతీ సింగ్ జీ, ఈ ముగ్గురు కూడా ఆ రోజు గురు తేగ్ బహదూర్ సింగ్ జీ బలిదానం ఉందో ఈ బలిదానాన్ని అందరం కూడా దేశమంతా కూడా గుర్తించాలి. ఒక సిక్కు సమాజమే కాదు, దేశమంతా కూడా ఈరోజు వారిని ఆదరించాల్సింది, పూజించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు ఔరంగజేబు శాసనంలో మతం మార్చమని చెప్పేసి బలవంతం చేసేవారు. ఆ మతం మార్పిడికి వ్యతిరేకంగా ధర్మాన్ని రక్షించడానికి ఆ రోజు సిక్కులు చేసినటువంటి ఒక త్యాగాల్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అదే ఒక త్యాగాలలో గురు తేగ్ బహదూర్ సింగ్ వారి యొక్క త్యాగము ఈరోజు దేశమంతా కూడా బలిదాన్ దివస్గా మనం ఈరోజు జరుపుకుంటూ, నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం సిక్కు సమాజాన్ని గుర్తించి మరి వారి కోసము ఇటు పాకిస్తాన్లో ఉన్నటువంటి కర్తార్ సాహెబ్ కారిడార్ని తెరవటము, గురు తేగ్ బహదూర్ సింగ్జీని దృష్టిలో పెట్టుకొని ఆనాడు సుల్తాన్పూర్ లోధి అనే దాన్ని ఒక హెరిటేజ్ సిటీ కింద మార్చటము, అదేవిధంగా సిక్కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఒక భారతదేశంలోనే కాదు, ఇటు ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో కూడా సిక్ సంబంధించినటువంటి ఒక సముదాయం అక్కడ సమాజం ఉన్నది. మరి వాళ్ళని బలవంతంగా కూడా అక్కడ మతం మారుస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా భారతదేశం రావాలి, ఇక్కడే మన మాతృభూమిలో మనం రిటర్న్ వస్తాము అని చెప్పి ఆలోచన ఉంటే వారికి పౌరసత్వం ఇవ్వాల్సిందో, సిటిజన్షిప్లో ఉండ ఇవ్వాల్సిందో అది గతంలో రాకపోయేది. కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కింద ఏ సిక్కులైతే పాకిస్తాన్లో వేధింపబడుతున్నారో, ఆఫ్ఘనిస్తాన్లో వేధింపబడుతున్నారో వారందరూ కూడా ఈరోజు ఈ యొక్క దేశానికి రావచ్చు, ఇక్కడ పౌరసత్వం తీసుకోవచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని ఆ సవరణ ఏదైతుందో వారందరూ కూడా ఈరోజు ఆ ఒక బెనిఫిట్ ఉంటుంది, వారికి ఆ లాభం కూడా ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈరోజు దేశమంతా కూడా ఈరోజు మనం ఒక ఔరంగజేబు లాంటి ఒక ముఘల్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్నదంటే ఈ దేశం ఇంకా హిందూ దేశంగా మిగిలింది అని అంటే అది సిక్ సంబంధించినటువంటి ఒక గురువుల ఒక త్యాగాలతో ఉన్నదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వారు మతం మార్పుని అడ్డుకొని ఆ రోజు ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు దేశాన్ని రక్షించిన వాళ్ళు. కాబట్టి ఆ ఒక గురువులకు మనం ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ వారితో పాటు ఆ రోజు ఆ ముగ్గురిని సతీదాసు, దయాల్జీ, దయాల్ దాస్, తర్వాత దయాల్ సింగ్, అదేవిధంగా మతిదాస్జీ, ఈ ముగ్గురిని కూడా ఉడుకుతున్నటువంటి నూనెలో వేసి చంపినటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. హీనంగా హింసించి చంపారు. అయినా కూడా మన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఎప్పుడు కూడా తప్పుదారి పట్టలేదు. కాబట్టి సిక్ సమాజం ఈరోజు దేశాన్ని రక్షించే విషయంలో కానీ మన ఒక ఆర్థిక వ్యవస్థలో వాళ్ళు కష్టపడి ఇండస్ట్రీస్ ముందు తీసుకుపోయే విషయంలో కానీ భారతదేశంలో అన్ని రంగాల్లో కూడా రానున్నటువంటి ఒక సిక్ సమాజానికి ఈరోజు గురు తేగ్ బహదూర్ ఒక ఏదైతే మార్గదర్శనం ఉందో అది వారికే కాదు, దేశానికి మొత్తం కూడా మార్గదర్శనం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి వారికి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నేను ఈరోజు మైనారిటీస్లో అందరూ వస్తారు, సిక్కులు వస్తారు, పార్సీలు వస్తారు, ముస్లిమ్స్ వస్తారు, క్రిస్టియన్స్ వస్తారు, జైన్స్ కూడా వస్తారు. కాబట్టి ఈ మైనారిటీస్ అందరినీ కూడా ఈరోజు ఒకే రకంగా చూసేటటువంటి ఆలోచన BJP ది. ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కాదు, మేము దేశం కోసము వారి యొక్క జీవితాలు వారు అర్పించేటటువంటి వ్యక్తులని మేము ఇదే విధంగా ఇక్కడ మేము వారిని స్వాగతించుకుంటాం, వారు చేసిన త్యాగాన్ని గుర్తుంచుకుంటాం, స్మరిస్తాం, జయంతిలు జరుపుకుంటాం, వర్ధంతిలు జరుపుకుంటాం. వారి యొక్క జీవన చరిత్ర మనందరికీ ప్రోత్సాహం కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.